శ్రోతలకు నమస్కారం. శ్రీ గణేశాయ నమః. ప్రతి మనిషి జీవితంలో ఎదురయ్యే కష్టాలను తొలగించి విజయాన్ని ప్రసాదించే దేవుడు శ్రీ గణపతి. అటువంటి గణేశుని ప్రసన్నం చేసుకోవటానికి ప్రత్యేకమైన వ్రతం దుర్వా గణపతి వ్రతం. ఈ వ్రతం ఎలా చేయాలి, దాని కథ ఏమిటి, ప్రయోజనాలేమిటి, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దుర్వా గణపతి వ్రతం గణేశునికి అత్యంత ప్రీతికరమైన వ్రతాలలో ఒకటి. ఈ వ్రతాన్ని ఆచరించటం వలన ఏ విధమైన కష్టాలు మన దరి చేరవని puranalu చెబుతున్నాయి. ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరం శ్రావణ మాసం శుద్ధ చవితి నాడు ఈ వ్రతాన్ని జరుపుకోవాలి. అంటే తారీఖు ప్రకారం 28 జూలై 2025న జరుపుకోవాలి. ఈ వ్రతం ఎలా ఆచరణలోకి వచ్చిందో, దీని కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దూర్వా అంటే ఏమిటో తెలుసుకుందాం. వినాయకుని పూజ కోసం మనం ఉపయోగించే ప్రధానమైన పత్రాలలో గరికకు చాలా విశిష్టమైన స్థానం ఉంది. గరిక, దర్భ రెండు వేరువేరు. అవి రెండు ఒకటే అని చాలామంది అనుకుంటూ ఉంటారు, కానీ అవి రెండు రెండు రకాలు. గరిక అనేది నేలబారున పక్కలకి వేళ్ళు ప్రసరిస్తూ సన్నటి ఆకులతో పెరుగుతుంది. దర్భలు నిలువుగా పెరుగుతాయి. దర్భ చివరి భాగంలో మూడు వైపులా మూడు చిన్న రెమ్మలులాగా ఉంటాయి. సంస్కృతంలో గరికని దూర్వా అంటారు, దర్భలను కుశలు అంటారు. దుర్వా అంటే గరిక, కుశ అంటే దర్భ అని అర్థం అన్నమాట. ఈ వ్రతం రోజున గణపతిని మనం గరికతో పూజించాలి. గణపతిని గరికతో పూజ చేస్తాం కనుక ఈ వ్రతాన్ని దుర్వా గణపతి వ్రతం అంటారు. పూర్వం అనలాసురుడు అనే రాక్షసుడు ఒకడుండేవాడు. వాడు బ్రహ్మను తన తపస్సుతో మెప్పించి అమోఘమైన తేజస్సును పొందాడు. తాను దేనినైనా దహించగలిగిన శక్తిని ప్రసాదించమని వరం కోరాడు. బ్రహ్మ అతనికి ఆ వరాన్ని ప్రసాదించాడు. ఇక వరగర్వము బలంతో అనలాసురుడు ముల్లోకాలను తన దహన శక్తితో బాధించసాగాడు. అప్పుడు దేవతలందరూ పరమశివుణ్ణి ప్రార్థించారు. అనలాసురుణ్ణి నిర్జించగలిగిన వాడు గణపతి మాత్రమే కనుక అతనిని వేడుకోమని పరమశివుడు దేవతలకు చెప్పాడు. దేవతలు గణపతిని ప్రార్థించారు. ఆయన వారి మొరవిని అనలాసురుడితో పోరుకు నిలిచాడు. ఒకరిని మించి ఒకరు శరీరాలను పెంచుకుంటూ పోసాగారు. ఒక దశలో విఘ్నేశ్వరుడు అనలాసురుడిని పట్టి మింగివేశాడు. వాడి పీడ లోకానికి తీరింది. కానీ వాడి దహన జ్వాలలు విఘ్నేశ్వరుడికి భరించలేని బాధ కలిగించాయి. అప్పుడు దేవమునులందరూ కలిసి దుర్వాపత్రాలతో విఘ్నేశ్వరుడిని పూజించారు.
తనను దహిస్తున్న ఆ అగ్నిజ్వాలల బాధ నుంచి వినాయకుడికి ఉపశమనం కలిగింది. అందుకు ఆ స్వామి ఎంతగానో సంతోషించి తనను ఎవరైనా ఎప్పుడైనా గరికతో పూజించినట్లయితే వారు కోరిన కోరికలు సిద్ధిస్తాయని వరమిచ్చాడు. ఈ వ్రతాన్ని ప్రతి సంవత్సరం శ్రావణ శుద్ధ చతుర్థి నాడు జరుపుకుంటారు. ఈ వ్రతం చేయటం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్య, విజయం లభిస్తాయి. ఈ పూజను ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ముందు రోజు ఇంటిని శుభ్రం చేసుకుని చతుర్థి రోజున అభ్యంగన స్నానం చేయాలి. శక్తి కొద్దీ గణపతి విగ్రహాన్ని మట్టితో కానీ పసుపుతో కానీ చేసుకుని ప్రతిష్ఠ చేసుకోవాలి. 21 దూర్వా ముక్కలు అంటే గరికపోచలు శుభ్రంగా కడిగి సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. ముందుగా తమ గోత్రనామాలతో సంకల్పం చెప్పుకోవాలి. తరువాత ఓం గం గణపతయే నమః అనే మంత్రం జపిస్తూ గణపతిని ఆహ్వానించాలి. తరువాత పంచామృతాలతో అభిషేకం చేయాలి. పంచామృతంలో ఉండాల్సిన పదార్థాలు ఏమిటంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, ఇంకా కొబ్బరి నీళ్లు కలిపితే పంచామృతం అవుతుంది. వాటితోటి అభిషేకం చేయాలి. తరువాత పువ్వులు, చందనం, కుంకుమ సమర్పించాలి. 21 గరికపోచలు 7 సార్లు 3 చొప్పున గణపతికి సమర్పించాలి. ఉండ్రాళ్ళు కానీ మోదకాలు లేక పాయసం వంటివి ప్రసాదంగా సమర్పించాలి. అంటే నైవేద్యంలో మనం వీటిలో ఏదో ఒకటి చెయ్యొచ్చు, ఓపిక ఉంటే 3 చేసుకోవచ్చు. తరువాత దీపారాధన చేసి 3 సార్లు ఆత్మ ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు దుర్వాంకురై శోభితం మోదకైశ్చ సుమందితం రత్నముఖైశ్చ యుక్తం వందే సురేశం గణనాథనాథం సదా స్మరామి ప్రభు విఘ్నహర్తారం అని శ్లోకం చదువుకుంటూ ప్రదక్షిణలు పూర్తి చేయాలి. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించినట్లయితే మనకు గల ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. వృత్తి వ్యాపారాలలో విజయాలు సాధిస్తారు. శత్రుబాధలు తొలగిపోతాయి. కర్మలు తొలగుతాయి అని పురాణాల్లో చెప్పబడింది. ఈ దుర్వా గణపతి వ్రతాన్ని మనసారా భక్తితో ఆచరించండి. ఈ వ్రతాన్ని మనసారా భక్తితో ఆచరించి గణపతిని పూజించి ఎన్నో శుభాలను పొందాలని, మీ అందరికీ ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీ గణేశ.